హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఏంటి ఇంత ప్రశాంతంగా కూర్చొని వీడియో చేస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? సో అవునండి, ఇప్పుడైతే నేను చేయబోయే వీడియో అయితే లేడీస్కి అయితే కొంచెం ఉపయోగపడుతుంది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో ఏంటంటే మామూలుగా అయితే మనం ఏదైనా సరే యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదండి. ఈ మధ్య ఏంటంటే ఆర్నమెంట్స్ కొనాలంటే కూడా యాక్చువల్గా ఏంటంటే మనం స్క్రోల్ చేస్తూ ఉంటుంటేను Hyderabad Begum Bazaar, Hyderabad Madina, Hyderabad Charminar దగ్గర అని చెప్పి అనేసి ఎన్ని వీడియోస్ ఉంటున్నాయి అని అంటేను 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 5 రూపీస్ నుంచి నెక్ సెట్స్ అండ్ 100 రూపీస్ నుంచి శారీస్ అని చెప్పి అనేసి చాలా చాలా అవుతుంటాయి. అయితే అందరూ వీడియోస్ చూసి అనుకుంటూ ఉంటారు, అబ్బా మనం కూడా వెళ్తే బాగుండు, అక్కడికి వెళ్ళి తీసుకుంటే బాగుండు, చాలా తక్కువకి వస్తాయి అనుకుంటాను, కానీ మనకి ఎప్పుడు కుదరదు అని చెప్పని అనుకుంటూ ఉంటారు. సో నేనైతే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి ఇది ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని చెప్పి అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో నేను కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అయితే వెళ్దాము ఒకసారి చూద్దాము అని చెప్పాను. అయితే నేనైతే ఇప్పుడు చూడలేదు, ఎందుకనంటే మనకైతే అంత యాక్చువల్గా అయితే తీరదు. ఎందుకంటే సండేస్ సాటర్డేస్ హాలిడేస్ ఏమైనా ఉన్నాయని అంటే ఇంకా వేరే వేరే ఏవో కొత్త పనులు పడుతుంటాయి కాబట్టి పర్సనల్గా వెళ్ళి తీసుకోవడం అయితే కుదరదు. ఇంకో విషయం ఏంటంటే నేను ఇన్స్టాలో ఇలాంటి ఆన్లైన్లో అయితే చాలా చాలా తక్కువ షాపింగ్ చేస్తాను. మీరు నమ్మరేమో, నేనైతే అసలు షాపింగ్ ఆన్లైన్లో చేయడమే తక్కువ, అందులో ఇన్స్టా అయితే అసలే యూజ్ చేయను నేను. అదేంటి అని అనుకుంటారేమో అందరూ, ఇప్పుడు అంతా ఇన్స్టా ఫాలో అవుతున్నారు, అంతా ఇన్స్టా పేజెస్లోనే షాపింగ్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో కానీ నేను మాత్రం ఎప్పుడు చేయలేదు. ఇంకా మామూలుగా అయితే షాప్స్లోకి వెళ్ళి తీసుకుంటాను, లేదు అని అంటే ఇక్కడ మాకు రోడ్ అవతల ఉంటుందండి, రోడ్ నెంబర్ 2 అని చెప్పి అనేసి, అక్కడ కూడా కేపీహెచ్బీలో రోడ్ నెంబర్ 2లో కూడా స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది. అక్కడ మనకి ఏమైనా కావాలనుకుంటే మాత్రం అక్కడ కూడా దొరుకుతాయి. సో అంతవరకే తెలుసు, నేను అక్కడికే వెళ్ళి తీసుకుంటాను పిల్లలకి ఏమైనా కావాలన్నా కూడా. కానీ నిన్నైతే పని కట్టుకొని అయితే మేమైతే ఫస్ట్ వచ్చేసి బేగం బజార్కి అయితే వెళ్ళామండి. అక్కడ సరే ఆర్నమెంట్స్ అయితే కొన్ని తీసుకుందాము, చాలా తక్కువలో ఉంటాయి కదా అని చెప్పి అనేసి అయితే వెళ్ళాము. సో ఒక్కొక్కటిగా అయితే మీకు నేను చూపిస్తాను. నాకు చెప్తున్నాను కదా, నేనైతే వీటి ప్రైస్ ఏంటి ఎంత అని చెప్పి అనేసి కూడా నేను పెద్దగా సెర్చింగ్స్ చేయను, నాకు తెలీదు. మీరేమనుకుంటున్నారో, ఇవి నాకు తక్కువకి వచ్చాయా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. అసలు యాక్చువల్గా అయితే ఎంత ప్రైస్ ఉంటాయి మనకి, ఇప్పుడు నేను తీసుకునే తక్కువ వచ్చిందా లేదా అని చెప్పి అనేసి అయితే మీరే డిసైడ్ చేయాలి. సో మీకైతే ఒక్కొక్కటిగా అయితే చూపిస్తూ ఉంటాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నచ్చిన వీడియోస్కి అయితే ఒక లైక్ ఇవ్వండి.
సో ఇదండి నేను తీసుకుందైతే. ఇది చాలా రోజుల నుంచి అయితే తీసుకుందామని చెప్పని నేను చేయడమే. నేను అంటే ఏమంటారు, ఇది సేల్కి కాదు కాబట్టి నాకైతే తెలియదు చూపించడం. సో ఇలా ఉంది. పెరల్స్ వచ్చేసి మధ్యలో అలా పింక్ ఇవి వచ్చాయండి, బీడ్స్ అయితే వచ్చాయి. ఇలా తెలియట్లేదు కానీ నేను వేర్ చేసి చూపిస్తాను. కానీ అక్కడ షాపింగ్ చేయాలంటే మాత్రం మార్నింగే వెళ్ళాలండి. 10, 11 ఆ టైంకి అయితే వెళ్తే కానీ మనం అయితే మొత్తం అయితే తిరిగి చూడడం అయితే అదైతే అవ్వదు మనకి. సో ఇదండి. అంటే డ్రెస్ మీద నాకు పెద్దగా కనిపించట్లేదు అనుకుంటున్నా. ఇదైతే పింక్ బీడ్స్ అయితే ఉంది, లాకెట్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే వచ్చేసి ప్రీమియం క్వాలిటీనే ఉందండి. ఎంత పడింది అనుకుంటున్నారు? ఇది వచ్చేసి మనకి I think 380 are 350 పడిందండి. సో ఇది కరెక్ట్ ప్రైస్ అయినా ఎక్కువ తక్కువ అనేది మాత్రం మీరే చెప్పాలి. ఇలా వేద్దాం, లేదంటే కనిపిస్తుంది అంటే కనిపించట్లేదు. ఎందుకనంటే ఇదైతే ఏమంటారు వైట్ అండ్ పింక్ బీడ్స్లో అయితే వచ్చింది. సో ఇదైతే 350 to 380 పడింది. ఎందుకంటే బిల్లు నాకు సపరేట్గా వేసి ఇవ్వలేదు, అంతా కలిపి ఇచ్చారనమాట. సో ఇది 350 to 380 అయితే పడింది. నెక్స్ట్ ఇంకోటి, ఇంకో విషయం ఏంటంటే మీకు ఇప్పుడు చెప్పాలి ఏంటనంటేను, అక్కడికి వెళ్తే మనకేంటనంటే హోల్సేల్ షాప్స్ ఉన్నాయి, ప్లస్ రీటైల్ షాప్స్ కూడా ఉన్నాయి. మనం ఏంటి అని అంటే ఒక షాప్ గురించి అయితే తెలుసుకొని అయితే వెళ్ళాలి. అది హోల్సేలా కాదా, ఒకవేళ హోల్సేల్ అయి ఉంటే సింగిల్ పీస్ అయితే ఇస్తారా ఇవ్వరా అని చెప్పని. నేనైతే మా కజిన్ వాళ్ళతో కలిసి వెళ్ళానండి. సో వాళ్ళకి తనకి తెలిసిన సిస్టర్ వచ్చేసి హోల్సేల్గా తీసుకుంటారంట అక్కడ. సో ఆ షాప్ బాగుంటుంది వెళ్ళమని చెప్పాను అంటేను అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడైతే నాకైతే బాగుందండి, చాలా బాగుంది అనిపించింది. నేనైతే షాప్ నేమ్ అదైతే చెప్పట్లేదు, ఎందుకంటే ప్రమోషన్ వీడియో అవుద్ది కాబట్టి. ప్రైజెస్ అయితే మరి నాకు తక్కువగానే అనిపించాయి. మరి ఎలా ఏంటి అనేది అయితే మీరే చెప్పాలి నెక్స్ట్ అయితే. సో ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ బీడ్స్తో ఉందండి. ఇలా వచ్చింది. శారీస్ మీదకి అయితే చాలా బాగుంటుంది వేర్ చేసా అని చెప్పని నేను ఇది ఒకటి తీసుకున్నాను. నేనైతే ఇప్పటి వరకే <laughs> నేను చెప్పాను కదా షాపింగ్స్ అయితే పెద్దగా చేయను కాబట్టి నాకైతే లేదు ఇలాంటివి. సో ఇదొకటైతే తీసుకున్నాను. ఇది దీని లుక్ వచ్చేసి అయితే ఇది కూడా సేమ్ అండి. ఇది కూడా 350 are 380 పడింది. సో క్వాలిటీ అయితే బాగుందండి. మనకు నార్మల్గా స్ట్రీట్ షాపింగ్లో అయితే కొంచెము అంటే వేరే అని కాదు, కొంచెం క్వాలిటీ అయితే కొంచెము మనకి తక్కువగా ఉంటుంది. సో ఇవేంటంటే హోల్సేల్ షాప్లో వాళ్ళైతే షాప్స్కి తీసుకెళ్ళడానికి వేస్తుంటారు కాబట్టి క్వాలిటీ బాగుంది, ప్రీమియం క్వాలిటీనే ఉంది. సో ఇంకోటి వచ్చేసి ఇదండి, గ్రీన్లో అయితే తీసేసుకున్నాను. ఇదైతే విత్ లాకెట్తో వచ్చింది, చున్నీతో కనిపించట్లేదు. సో 3/4 అయితే ఉంది విత్ లాకెట్ ఈ డ్రెస్ మీద. సో కొంచెం పర్టికులర్గా అయితే కనిపించట్లేదు. ఇది లక్ష్మీదేవి లాకెట్ అండి, లక్ష్మీదేవి లాకెట్ వచ్చింది చూడండి. సో ఇది కూడా శారీస్ మీదకే బాగుంటుంది. నేనైతే ఇంతవరకు ఇంకా శారీస్ కోసమే అని చెప్పి అనేసి అయితే ఇవి తీసుకున్నాను పర్టికులర్గా. లాకెట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది, అందుకే తీసేసుకున్నాను నేను. ఇది కూడా అంతే అండి, 350 to 380 పడింది నాకైతే. ఇవి వచ్చేసి పిల్లల కోసం అయితే తీసుకున్నాను, వాళ్ళకైతే డ్రెస్సెస్ మీదకి అయితే బాగుంటాయి అని చెప్పి అనేసి. టట్టడాయ్ సిల్వర్ బీడ్స్, సిల్వర్ అసలు మామూలుగా లేదండి ఇప్పుడైతే, చాలా అంటే చాలా ఫ్యాషన్ అయిపోయింది చూడండి. ఇదైతే ఇంతవరకే నెక్ సెట్, అసలు అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇప్పుడైతే కొంచెం పర్టికులర్గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు వీడియోలో. సో చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది ఇంతవరకే ఇచ్చారు వాళ్ళైతే. తర్వాత దానికైతే ఇలా మనం థ్రెడ్స్ అయితే మనమే కట్టుకోవాలంట. సో ఇవి ఇచ్చేసారనమాట మనం వెనకాల పెట్టేసుకోవడానికి. సో ఇది చాలా అంటే చాలా చాలా బాగుందండి. శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎంత 850 అనుకుంటానండి, 850 పడింది ఇది. సో తక్కువ ఎక్కువ మీరే చెప్పాలి. దీంతో పాటు అయితే మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట, హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి. ఇందాక చూపించిన వాటికైతే దేనికి అవి రాలేదు, మనం అవి సపరేట్గా తీసుకోవాలి. 350 to 380 పడింది అన్నాను కదా, అవైతే సపరేట్గా తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా అయితే వచ్చేసాయి హ్యాంగింగ్స్ వచ్చేసి. సో నాకైతే చాలా చాలా నచ్చేసిందండి, అసలు చాలా బాగున్నాయి. సో అదనమాట. ఇదైతే పెట్టుకుంటే ఏమంటారు, డైమండ్ సెట్కి అయితే ఏమాత్రం తీసిపోదు అన్నట్టుగా ఉంది. డ్రెస్సెస్ మీదకి కానీ శారీస్ మీదకి కానీ సూపర్గా ఉంటుంది అబ్బా, అసలు చాలా బాగుంటుంది పెట్టుకుంటే అయితే. ఇది కూడా వచ్చేసి నాకైతే సేమ్ అదే పడింది, 850 వేశాడు. ఈ రెండింటికిను 850నే వేశారు. చాలా సూపర్గా ఉన్నాయండి. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియో చేసినప్పుడు మీకైతే షాప్ డీటెయిల్స్ కూడా పెడతాను. ఎందుకనంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను యాక్చువల్గా అలా చెప్పకూడదని చెప్పనేసి అయితే చెప్తున్నాను. చూడండి, దీనికి వచ్చేసి కూడా హ్యాంగింగ్స్ వచ్చాయి మనకి. ఇది ఈ ప్యాటర్న్లో అయితే ఉంది చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. సో ఇదొక సెట్, ఇది కూడా వచ్చేసి అంతే పడిందండి, 850 అయితే పడింది. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా ఎప్పటి నుంచో నేను తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ తీసుకోవట్లేదు. బుట్ట పూసల హారము, కానీ ఇప్పుడైతే అందరు వేసి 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 <laughs> అదైతే ఇంకా ఓల్డ్ అయిపోయింది. నేను కూడా వేసాను అనుకోండి, కానీ మళ్ళీ సెట్ ఒకటి తీసుకుందాం అనుకున్నాను, నాకైతే బట్ ఎప్పుడు కుదరలేదు. దాని ప్లేస్లో అయితే నేనైతే చూడండి ఈ హారం అయితే తీసుకున్నాను, వితౌట్ లాకెట్తో అయితే తీసుకున్నాను. ఇదైతే మనకు అసలే కనిపించదు. నేను ఇంకా కలర్ గోల్డ్ కలర్ డ్రెస్ వేసాను కాబట్టి మొత్తము కవరప్ అయిపోతుంది. ఇదే ఇలాగే వైట్ కనిపించట్లేదు యాక్చువల్గా. సో ఇలానే పెట్టేసి చూపిస్తాను, శారీ కట్టుకొని తీయాల్సింది వీడియో. సో ఇదండి, కొంచెం అయితే పైకి పెట్టేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత పడి ఉంటుంది మీరైతే గెస్ చేయండి. క్వాలిటీ అయితే బాగుందండి, చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీనే ఉంది. ఇది వచ్చేసి చూడండి. సో సారీ నాకైతే చూపించడం అయితే రావట్లేదు వీడియో కోసం అయితే. వీడియోస్ చూడడం తప్పితే ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి అనేసి చెప్తుంటే మనం చూడడం తప్పితే చేయడం అయితే రాదు. సో ఇదండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ కర్టెన్ కలర్కి అయితే చాలా బాగా మ్యాచ్ అవుతుంది. సో ఇలా వచ్చేసింది అనమాట. ఎంత బాగుందని అంటే దీనికి వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. ఇవైతే చాలా చిన్నగానే ఉన్నాయి, ఇలా ఉన్నాయి ఇవి, మరీ పెద్దవిగా అయితే రాలేదు. సో ఇది వచ్చేసి అయితే నాకు ఎంత పడిందంటేను 1500 పడిందండి. 1500. ఇది ఎక్కువ తక్కువ అనేది అయితే మీరే చెప్పాలి. సో నాకన్నా ఈ కర్టెన్కి అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి కర్టెన్కి అయితే పెట్టి చూపిస్తున్నాను. సో 1500 అయితే పడింది ఇది. నేనైతే అనుకుంటున్నాను తక్కువే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను అంతకుముందు షాప్స్లో అడిగినప్పుడు కూడా కొంచెం ఎక్కువే చెప్పారండి, 2500 అలా అయితే చెప్పారు. ఇప్పుడైతే ఇది కొంచెం తక్కువే అని చెప్పారు నేనైతే అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు అని అయితే నాకైతే ఖచ్చితంగా తెలియజేయండి కామెంట్ బాక్స్లో, ఎందుకంటే నాకు తెలియాలి కదా. సో అదండి, ఇంతవరకు అయితే నేను నెక్స్ట్ సెట్స్ వరకు అయితే ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా చాలా తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకైతే టైం అయితే సరిపోలేదు. అప్పటికి మేము 12 o'clock వెళ్ళాము. అక్కడ నుండి ఇంకా వేరే షాపింగ్ అది ఇది చేసేసరికి మాకైతే చాలా ఫ్యాబ్రిక్స్ అది తీసుకున్నాం అనమాట. అవి తీసుకునేసరికి ఇంకా టైం అయిపోయింది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చిన్న పీకాక్ వచ్చింది వీటికైతే ఇలా సింగిల్ సింగిల్ ఇవి 2 బ్యాంగిల్స్ వచ్చేసి 300 అలా పడిందండి. ఇవి కూడా 300 350 పడింది. పీకాక్ ప్లస్ మధ్యలో వచ్చేసి green and red pink I mean pink బీడ్స్తో అయితే వచ్చింది. బాగున్నాయండి చాలా అయితే, నాకైతే నచ్చాయి, చాలా బాగున్నాయి. సో ఇది బ్యాంగిల్ వచ్చేసి అయితే.
పింక్ అండ్ రెడ్తో అయితే వచ్చింది. సో ఇంకో సెట్ కూడా బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఒక సెట్ తీసుకున్నాను అంతే, 2 సెట్స్ బ్యాంగిల్స్. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చినట్లయితే మీకు గనక కొంచెం ఇది యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం. ఇది వచ్చేసి ఇంకోటండి, ఇంకో సెట్. సింగిల్గా వేసుకున్నా కానీ బాగుంటుంది, కానీ లేదంటే మధ్యలో బ్యాంగిల్స్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు మధ్యలో బ్యాంగిల్స్ వేసుకొని. సో ఇవి వచ్చేసి కూడా నాకు 300 350 అప్రాక్సిమేట్. నేనైతే చూపించినవన్నీ అప్రాక్సిమేట్లీ అన్నీ 350 380 అలా పడ్డాయండి. ఒకటి నాకు ఈ బిగ్ హారం ఇది వచ్చేసి అయితే ఇది ఒకటి వచ్చేసి యాక్చువల్గా అయితే 15 కూడా కాదు, ఇది I think 13 అలా పడి ఉంటుంది, 13 పడింది లేండి. ఎందుకంటే ఓవరాల్గా నాకైతే బిల్ వచ్చేసి 4700 4960 అయింది. అంటే బార్గెనింగ్ చేసి వేయించుకున్నా కానీ 4960 అయింది. సో ఇదనమాట బిల్లు నాకైతే ఇందులో వేసి ఇచ్చారు. దాన్ని కూడా 960 అయితేను 4500కి ఇచ్చాడనమాట ఓవరాల్గా. అంటే 460 రూపీస్ మళ్ళీ తగ్గించారు అందులో. టోటల్గా వచ్చేసి నాకు 4500 పడిందండి. ఇంతవరకు ఈ ఆర్నమెంట్స్ అన్నీ కలిపి 4500 పడింది. అదేంటి ఇది ఒక సెట్, ఇవి వచ్చేసి రెండు వచ్చేసి సిల్వర్ కలర్ ఇవి, ప్లస్ ఏంటవి 2 బీడ్స్తో వచ్చేసి ఇది సింగిల్ లైన్స్తో 2 బీడ్స్తో వచ్చేసి 2 సెట్స్, ప్లస్ ఒకటి గ్రీన్ కలర్ది ఇవి ఉంది కదా, ఇది వచ్చేసి ఒకటి. మొత్తంగా వచ్చేసి నాకు 5 నెక్ సెట్స్ అండి. 5 neck sets plus 2 sets of bangles, ఇవన్నీ వచ్చేసి అయితే 4500లో అయితే నాకు వచ్చేసాయి. సో అది రీజనబుల్ ప్రైజే అని చెప్పని నేను అనుకుంటున్నాను. సో మరి బయట ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పని అయితే నాకు తెలీదు. ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అని చెప్పాను అని అంటేను, వీడియో ఇంతసేపు చేసి మనం అసలు వీడియో ఎందుకు చేస్తున్నాము అని అంటేను, మీరు వీడియోస్ చూస్తూ ఉంటాము, మనము యూట్యూబ్లో అయితే వీడియోస్ చూస్తూ ఉంటాము. 100 రూపీస్కి ఒక శారీ అని చెప్పి అనేసి, లేదంటే 5 రూపీస్ దగ్గర నుంచి నెక్ సెట్స్ స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి అనేసి, ఇయర్ రింగ్ స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి అనేసి. కానీ ఒక్కసారి ఆలోచించండి, 5 రూపీస్కి మనం పెడుతున్నాము అని అంటే దాని క్వాలిటీ ఎలా ఉంటుంది, దాని ఎలా ఉంటుంది ఫినిషింగ్ అని చెప్పి అనేసి మీరే ఆలోచించండి. ఎందుకనంటే 5 రూపీస్కి సరిపోనుగానే ఉంటుంది. నేను 200 రూపీస్ శారీస్ కూడా చూశాను, 100 రూపీస్ శారీస్ కూడా చూశాను. అవి ఎలా ఉన్నాయని అంటే మనం ఎంత 100 అయితే పెడుతున్నామో దానికి అంతగానే ఉన్నాయి. కానీ మనం 200 రూపీస్కు మంచి శారీస్ వచ్చేసాయనో లేదని అంటే 5 రూపీస్కి మంచి ఇయర్ రింగ్స్ వస్తాయనో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకనంటే మినిమం నుంచి 50 నుంచి అయితే అంటే అలా అయితే స్టార్ట్ అవుతాయి. ఓకే, మనం పెడుతూ ఉంటుంటే బాగుంటాయి. ఇంకో విషయం ఏంటనంటేను మనం హోల్సేలా రీటైలా అని అయితే కంపల్సరీ కనుక్కొని వెళ్ళాలండి. ఎందుకనంటే అక్కడే హోల్సేల్ షాప్స్ ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా పెద్ద అదే అండి, అక్కడ ఆ బిజినెస్ అయితే చాలా పెద్దది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి వెళ్ళాను కాబట్టి నేను కొంచెం నేను తెలుసుకున్నది కూడా మీకు కూడా చెప్దామని చెప్పి అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకనంటే దొంగలు ఉంటారు జాగ్రత్త అన్నట్టుగా అంత మనం క్రౌడ్లో కూడా కొంచెం కేర్ఫుల్గా కూడా ఉండాలి. ఇంకోటి ఏంటి అని అంటే ఒకటి మనం అక్కడే హోల్సేల్ ఉన్నాయి, అక్కడే రీటైల్ ఉన్నాయి అన్నమాట. సో మనం హోల్సేల్ ఏంటి అని చెప్పి అనేసి ముందే మనం కనుక్కొని వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. ఒకవేళ హోల్సేల్ అయినా కానీ మనకి సింగిల్ పీస్ ఇస్తారా ఇవ్వరా, లేదు అని అంటే మొత్తం సెట్ ఆఫ్ షాప్స్ వాళ్ళకి మాత్రమే వాళ్ళు సప్లై చేస్తారా లేదంటే మనకి ఇస్తారా అని చెప్పి అనేసి అది కూడా ఒకటి కనుక్కోవాలి మనము. కనుక్కొని వాళ్ళు ఫోన్ నెంబర్స్ ఇస్తున్నారు దాని మీద. యాక్చువల్గా అయితే మన వీడియోస్ ఏమన్నా చూసా కానీ దాంట్లో లొకేషన్ పెడుతున్నారు, ప్లస్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నారు. ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసినా కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్తారు. చెప్పేసి అయితే మీరు ఒక రోజు అయితే వచ్చి అయితే షాపింగ్ అయితే చేయొచ్చండి. సో తక్కువగానే ఉన్నాయి, బట్ హోల్సేల్ దాంట్లోకి మాత్రమే వెళ్ళాలి. రీటైల్ వాటిలోకి మనం మామూలుగా రోడ్డు మీద అలా అమ్మే దగ్గరికి వెళ్తే మాత్రం ఇవి కంపల్సరీ తెలియని వాళ్ళకు ఒక ప్రైస్ చెప్తారు, తెలిసిన వాళ్ళకు ఒక ప్రైస్ చెప్తారు. మనమైతే మనం తెలియకుండా వెళ్తే మాత్రం ఇప్పుడు 3000 అని అంటే మనం ఏమనుకుంటాము, అబ్బా 3000 అన్నారు మరి 2000కి 1500కి అడిగితే ఏమనుకుంటారో అని చెప్పి అనేసి మనం ఒక 500 తగ్గించి ఒక 2500కి అడుగుతాం మనం. అలా అడిగే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఎవరో ఒకరు కొంచెం చాలా ఇదిగా ఆలోచించి 3000 చెప్పి 1000కి అడుగుతారు చెప్తే చాలామంది అడగలేరు అలా. సో కానీ మనము ఏంటి అని అంటే తెలుసుకొని వెళ్తే, మనం హోల్సేల్ దాంట్లోకి వెళ్తే మాత్రం మనం కొంచెం బార్గెనింగ్, వాళ్ళు ఇచ్చే ప్రైస్ చెప్తున్నారు, మనం కొంచెం బార్గెనింగ్ చేసినా కానీ అయితే చేస్తున్నారు. అలాంటి ప్లేసెస్కి అయితే వెళ్ళాలి, అంతే తప్పితే మన రోడ్ మీద అలా తీసుకొని అలాంటి తీసుకోవాలనుకున్నప్పుడు అక్కడ క్వాలిటీ కూడా కొంచెం చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే క్వాలిటీ విషయంలో కూడా కొంచెం ఓకే తక్కువగానే ఉంటుందని నేను అనుకుంటున్నా. సో ఈ క్వాలిటీ మాత్రం నాకు ప్రీమియం క్వాలిటీనే అనిపించిందండి. ఇదైతే ప్రీమియంగానే ఉంది. ఇదే సెట్ మనకి 1500 రోడ్ మీద కూడా పెడతారు. బట్ అవి కూడా తీసుకోవచ్చు, నేను తీసుకోకూడదు అని చెప్పని అనట్లేదు. బట్ ఏంటి అని అంటే మనం అది అడిగి తీసుకోవాలని అంటున్నాను. దానికి తగ్గ వాల్యూ ఏంటి అని చెప్పి అనేసి పెట్టి తీసుకోవాలి.
సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అని అంటేను, రావచ్చండి, రావచ్చు, బట్ చూసుకొని హోల్సేల్ ఏంటి రీటైల్ ఏంటి అని చెప్పని అయితే చూసి తీసుకోండి. ఇంకా ఫ్యాబ్రిక్స్ కూడా నేను తీసుకున్నాను, దానికైతే ఇంకో వీడియో చేస్తాను. ఒక త్రీ సెట్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాను పిల్లల కోసమే, లాంగ్ ఫ్రాక్స్ కోసం అని చెప్పి అనేసి. సో వీడియో అయితే మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే. సో ఖచ్చితంగా మీరైతే వెళ్ళారా లేదా, బేగం బజార్కి ఎప్పుడైనా వెళ్ళారా లేదా, ఒకవేళ వెళ్తే ఏమైనా తీసుకున్నారా ఏంటి మీ ఎక్స్పీరియన్స్ అనేది మాత్రం నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట, నేనైతే అన్నీ ఒక చోట అయితే పెట్టయితే మీకు చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉన్నాయి అని చెప్పి అనేసి అయితే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్యాంగిల్స్ అయితే మస్తు షైన్గా ఉన్నాయి, చాలా షైనింగ్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇదండి, ఇందాక చెప్పాను కదా లక్ష్మీదేవి లాకెట్తో వచ్చిందని చెప్పి అనేసి, ఇది కూడా లక్ష్మీదేవి లాకెట్. ఇవైతే వచ్చేసి నార్మల్గా గ్రీన్ అండ్ పింక్ బీడ్స్తో అయితే ఉన్నాయి. ఇదొక సెట్, నాకైతే ఇది చాలా చాలా సూపర్ బాగా నచ్చింది. అంటే టూ సైడ్స్ ఒకటే కాకుండా ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా వన్ సైడ్ ఒక డిజైన్ అండ్ నెక్స్ట్ సైడ్ ఇంకో డిజైన్ అయితే ఇచ్చారు. సో ఇందాక ఇవైతే చూపించలేదు నేను. ఇది వచ్చేసి వడ్డానాలు అంటే పిల్లల కోసం అయితే నేను తీసుకున్నాను. నార్మల్గా ఇవి సింగిల్ లైన్తో ఇలా వడ్డానం అయితే వచ్చింది చూడండి. ఒకటి వచ్చేసి క్రీమ్ కలర్ అంటే I mean white stones, ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ గోల్డ్ స్టోన్స్తో ఒకటైతే నేను తీసుకున్నాను, గోల్డ్ కలర్. అంటే సింపుల్గా ఎప్పుడైనా పెట్టడానికి హాఫ్ శారీస్ అలా వేర్ చేసినప్పుడైతే ఇవి పెడితే చాలా బాగుంటుంది. ఇవైతే వచ్చేసి నాకు 150 150 తీసుకున్నారండి. నేను ఇవి వచ్చేసి మళ్ళీ కింద వేరే చోట తీసుకున్నాను, ఇవన్నీ తీసుకున్న చోట కాదు, ఇవన్నీ వచ్చేసి ఒకే చోట తీసేసుకున్నాను. బట్ ఆ వడ్డానాలు ఒకటి మాత్రం నేను బయట మళ్ళీ తీసుకున్నాను, 150 పడింది. యాక్చువల్గా మా వాళ్ళు ఏమన్నారు అని అంటే 150 ఎక్కువ 100కే ఇచ్చేస్తారు అవి అని చెప్పని అయితే అన్నారు. సో ఎంత ఏంటి అనేది అయితే మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఈరోజు నేనైతే ఒక వ్లాగ్ అయితే చేసేసాను, దుకాణం అయితే ఓపెన్ చేశాను మీ ముందు. సో వీడియో చూసి ఇదేంటి దుకాణం ఓపెన్ చేసి ఏమైనా అమ్మే ఆలోచన ఉందా అని అనుకుంటున్నారేమో, అలాంటిదైతే మనకి ఏమీ లేదండి. సో ఇదైతే వీడియో ఎంతో కొంత అందరికీ యూజ్ అయితే కొంచెం చాలండి, ఎంతో కొంత నా వీడియో ద్వారా తెలుసుకున్నారు అని అంటే నేనైతే హ్యాపీ.
ఇంకో విషయం ఏంటనంటే కొంచెం మీరు <laughs> వెళ్ళేటప్పుడు పిల్లల్ని మాత్రం తీసుకొని మీకు ఎక్కడైనా అవకాశం ఉంటే మాత్రం పిల్లల్ని ఎక్కడో చోట పెట్టేసి మాత్రం వెళ్ళాలి. ఎందుకనంటే అంత రష్లో అసలు అలా తిరగడము, అక్కడ కొంచెం ఫుడ్ అయినా ఏదైనా తీసుకోవాలనన్నా మనకైతే కొంచెం ఉండదు. చాలామంది చూసే ఉంటారండి, Hyderabad లో ఉండే వాళ్ళు అలా చూసుంటారు. బట్ చూడని వాళ్ళ కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే దూరం నుంచి కొంతమంది వచ్చేసారు, వీడియోలు చూసి నేను ఇవి తీసుకుందాం అవి తీసుకుందాం అని చెప్పని అయితే వచ్చేస్తుంటారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే అసలు నా సజెషన్ ఏంటి అని అంటే రాకపోవడమే బెటర్. బట్ ఒకవేళ ఉండగలిగే వాళ్ళు పిల్లలు ఉన్నారు అని చెప్పానంటే ఎక్కడో చోట వాళ్ళని రిలేటివ్స్ దగ్గర కానీ ఎక్కడో చోట ఉంచి మీరు చేసుకోవడం బెటర్. ఎందుకంటే అక్కడ ఫుడ్ అయినా సరే ఏదైనా సరే కొంచెం తీసుకోవాలి అని చెప్పాను అంటే మనకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, హ్యాపీ షాపింగ్ మీకు కూడా ఎప్పుడైనా చేయాలనుకుంటే మాత్రం. Thank you అండి, thank you for watching. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. Thank you, thank you so much.